అందరికీ నమస్తే. ఈరోజు మనం కిచెన్లో చాలా టేస్టీగా మరియు ఈజీగా తయారు చేసుకునే chicken fried rice ఎలా తయారు చేయాలో చూద్దాం. ఒక పెద్ద బౌల్లో శుభ్రం చేసుకున్న చికెన్ తీసుకోవాలి. అందులో 2 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, salt, 2 teaspoon ginger paste, 2 teaspoon garam masala, 1 teaspoon cornflour బాగా కలపాలి. ఆ తర్వాత 2 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మళ్ళీ బాగా కలపాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసిన చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు లో ఫ్లేమ్లో చికెన్ని ఫ్రై చేయాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేగించుకోవాలి. మనం ఒక గిన్నెలో 3 ఎగ్స్ తీసుకోవాలి. ఆ తర్వాత ఎగ్స్ని బాగా బీట్ చేయాలి. బీట్ అయిన తర్వాత ఒక ప్యాన్లో మనం వేగించుకున్న చికెన్ ఫ్రై ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మనం బీట్ చేసుకున్న ఎగ్స్ను వేసుకోవాలి. ఎగ్స్ ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ జింజర్ పేస్ట్ వేసుకోవాలి. అది పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. 1 teaspoon pepper, 1 teaspoon red chilli powder, salt. ఇప్పుడు బాస్మతి రైస్ వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. నేను మళ్ళీ ఇక్కడ హాఫ్ టీ స్పూన్ పెప్పర్ వేసుకుంటున్నాను. Tomato soya sauce, dark soya sauce వేసి హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉంచాలి.
మనం ఫ్రై చేసిన చికెన్ పీసెస్ని వేసుకోవాలి. 10 నిమిషాలు టాస్ చేయాలి. అంతే, రెడీ chicken fried rice. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.